Hi friends, welcome to Dattaa Fashions. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకు నేను చేసిన వాటిలో ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండగా ఒక ఐడియా వచ్చింది. సరే, నేను చేసిన దాన్ని తీద్దాము, చూపిద్దాము అందరికీ అని చెప్పి అనుకున్నాను. అందులో చిన్న ఐటమే రబ్బర్ బ్యాండ్స్ చేశాను. సో how beautiful, బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి, ప్రిటీగా ఉన్నాయి చూస్తుంటే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో నా దగ్గర ఉన్న ఏ కుందన్స్ ఉన్నాయో ఆ కుందన్స్తో ఎలా చేయాలి అని అనిపించిందో అలా చేశాను. సరే, ఇవాళ బ్యాంగిల్స్ చేద్దామని అనుకున్నాను. యాక్చువల్లీ బ్యాంగిల్స్ చేసే మూడ్ లేదు ప్రస్తుతానికి నాకు, అందుకే దానికి ఇదిగో ఇలా అటాచ్ చేసి పెట్టి ఇంకా రబ్బర్ బ్యాండ్స్ చూసాను. వాటిని చూడగానే నాకు రబ్బర్ బ్యాండ్స్ చేయాలి అని అనిపిస్తుంది. That's why again I started doing rubber bands. సరే, రెగ్యులర్గా ఏ రబ్బర్ బ్యాండ్స్ చేద్దామో ఏమి అనేది అర్థం కాలేదు. సరే, ఏదైనా డిఫరెంట్గా చేద్దామా, చిన్న చిన్నవి నాకు ఎండిఎఫ్ షీట్స్ అనేవి నాకు పెద్ద పెద్దవి ఎక్కడ దొరకడం లేదు, మా ఏరియాలో కానీ మా లొకాలిటీలో ఎక్కడ నాకు దొరకలేదు. సరే, ఏం చేద్దాము అనేది అర్థం కాల, అన్నీ ఒకేలాగా ఉంటే బాగోదు కదా. అంటే ఇవి ఉన్నాయి, వీటిని ఏమంటారు అనేది నాకు తెలియదు. అంటే రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా చేయడం అనేది, అది ఏమంటారు ఏంటి అనేది తెలియదు. ఎవరికైనా తెలిస్తే కనుక కింద కమెంట్ చేయండి నాకు. వీటిని ఏమంటారు, అటాచెస్ అంటారా, లేకపోతే సపోర్ట్ చేసేదానికి ఏదైనా యూస్ చేస్తారా? కొంచెం తెలిస్తే ఎవరైనా కంపల్సరీ నాకు కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను వాటి అన్ని పేర్లు. అలాగే టూ షేప్స్లో తీసుకొచ్చాను, ఒకటి సర్కిల్ షేప్, ఇంకొకటి ఓవల్ షేప్లో కూడా తీసుకొచ్చాను. సరే, ఓవల్ షేప్లో స్టిక్ చేసి చూద్దాము అని చెప్పి ఓవల్ షేప్ దాన్ని ఇలా స్టిక్ చేశాను. ఎండిఎఫ్ షీట్ ఉంది కదా, అది స్టిక్ చేసేసి దీనికి దాని మీద ఇలా ఫ్లవర్ షేప్లో స్టిక్ చేశాను. దీని మీద కుందన్స్ పెట్టామనుకోండి, అప్పుడు మనకి కొంచెం ఎలాగో పెద్దది చేయాలి అన్న ఆశ ఉంది కదా, దానికి ఇది యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను కదా. ఐడియా కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి నాకు. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. దీన్ని ఎలా డెకరేట్ చేశాను ఏంటి అని నెక్స్ట్ పెట్టి షార్ట్లో పెడతాను, అప్పుడు చూడండి.
మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఫాలో చేయండి. Thank you. Thank you so much.